Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనతో పాటు కల్లేరు మండలం రాపర్తి గ్రామం గ్రామ సర్పంచ్ శ్రావణ్ కుమార్ గారు, మంద శ్రావణ్ కుమార్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఇంతకుముందు మీరు ఎప్పుడైనా గ్రామ సర్పంచ్గా కానీ, వార్డు మెంబర్గా కానీ, లేదు రాజకీయంగా మామూలుగా నాయకులు వెంట ఉండడం కానీ ఇదంతా జరిగి సర్పంచ్గా అయ్యారా, లేదంటే డైరెక్ట్ ఇంతకుముందు ఏదైనా హోదాలో ఉండి ప్రజలు మిమ్మల్ని అవకాశం ఇచ్చారు?
లేదు, ఇదివరకు ఎక్కడ కూడా నేను 2018 కన్నా ముందు రాజకీయాల ఎలాంటి సంబంధాలు లేవు. కాకపోతే గతంలో ఒక 20 సంవత్సరాల కిందట మా పెద్దనాన్న చేశాడు సర్పంచ్.
మీ కుటుంబంలోనే?
అవును. తర్వాత యువకుల ప్రోత్సాహంతో నేను 2018లో ముందుకు రావడం జరిగింది.
2018 అంటే ఎట్లా ఏమాత్రం ప్రయత్నం చేయలేదు మీరు సర్పంచ్ కావడం కోసం?
అందరు యువకుల ప్రోత్సాహంతోనే ముందుకు వచ్చాం.
అంటే ఎట్లా ఇప్పుడు, ఎందుకంటే సర్పంచ్గా పోటీ అంటే ఎవరైనా సరే ఎమ్మెల్యే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నోళ్ళు, ఎంపీకి సిద్ధంగా ఉన్నోళ్ళు కావచ్చు, సర్పంచ్కు పోటీ చేయాలని రెడీగా ఉన్నోళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే ముందుగానే కొంచెం మోటివేషన్లో ఉంటారు. యువకులన్నీ గ్యాదర్ చేయడం, ప్రజలను ఏదో రూపంగా నేను పోటీ చేస్తున్నా అని చెప్పడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తుంటారు. అట్లా మీరు సర్పంచ్ కావడం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశారా? అంటే ఎట్లా డైరెక్ట్గా అయితే ఎన్నుకోవడానికి అవకాశం లేదు కదా, పలానోళ్ళు కావాలి అని చెప్పేసి అయితే.
ప్రయత్నాలంటే మా ఊర్లో జరిగినటువంటి సిచ్యువేషన్లను బట్టి కొద్దిగా అందరం కలిసి కట్టుగా కూర్చుండి అనుకొని ఊరును ఏ రకంగానైతే మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతామనే ఆలోచనతోనే, అందరం యువకులు ఉండాలనే ఆలోచనతో అందరి ప్రోత్సాహంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది.
ఎట్లా గుర్తించారు మిమ్మల్ని?
అంటే విలేజ్లోనే ఉంటాం కాబట్టి మేము ఎక్కువ మా విలేజ్ నుంచి వలసలు ఎక్కువ వెళ్తారు, హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు పిల్లలంతా అందరు.
అవును. మన ప్రాంతం అంతా వలసలు పోయే ప్రాంతమే
అవును. అయితే మా గతంలో చేసినటువంటి వాళ్ళు ఒక 2 కుటుంబాలే రాజకీయంగా.
ఇక్కడ ఉండేది.
రాజకీయాలు స్టార్ట్ అయిన నుంచి కూడా మా విలేజ్లో 2-3 కుటుంబాలే చేసినాయి. ఆ ద్వారా మా యువకులందరికీ ఇట్లా మన విలేజ్ మార్చాలనే ఆలోచనతోని నాకు రాజకీయాలకు తీసుకురావడం జరిగింది.
స్థానం మార్చాలి. ఎట్లా మరి మీరు ఎట్లయితే యువకులు మీ మీద నమ్మకం ఉంచి మిమ్మల్ని కూడా అంటే మార్పు చెందాలని వాళ్ళతో పాటు వాళ్ళ ఒక్కరికి కాకుండా మీకు కూడా మారాలి, ఏదో చేసుకోవాలి అనే ఆలోచన ఉండేది కదా.
అంతే.
ఆలోచనతోటి గ్రామానికి ఎలాంటి సేవలు చేశారు, ఏం జరిగింది అభివృద్ధి?
మేము గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మేము గతంలో మా విలేజ్ని పాలించినటువంటి వారు ఎంపీపీ చేశారు, పెద్ద పెద్ద పోస్టుల లెవెల్ ఎమ్మెల్యేల వెంబట ఉండి చాలా వరకు మా విలేజ్ని ఎలాంటి సిచ్యువేషన్లు కూడా పట్టించుకోలేరు. మా విలేజ్ మేము వచ్చిన తర్వాత చాలా వరకు అన్ని రంగాలుగా అభివృద్ధి చెందింది. ప్రతి గల్లీలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ప్రతి ఒక్క సమస్యను సమస్యను తీర్చడం జరిగింది. ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ ద్వారా వెళ్లకుండా విలేజ్ని సాల్వ్ అయ్యేటట్టు ప్రతి ఒక్క పంచాయతీని కానీ పట్టింపుతో మేము ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ప్రజలకు సేవలు అందించినాము. ఊళ్ళో ప్రతి గల్లీ ప్రతి వాడలో అనేక చాలా ఇబ్బందికరంగా ఉండే మా విలేజ్లో.
సీసీ రోడ్లు, పైప్
గతంలో పాలించిన వాళ్ళు అసలే ఇక్కడ సీసీ రోడ్లు వేయలేరు.
మొత్తానికి ఏం చేయలేదు.
మాకు ఉమ్మడి జీపీ ఉండే మిరకంపేట, అనకాపల్లి, రాపర్తి.
మీరు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
మేము టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ.
గత సర్పంచ్ ఏ పార్టీ ఉండే?
గత సర్పంచ్ కాంగ్రెస్ ఉండే. కాంగ్రెస్ నుంచి ఉప ఎన్నికలు వచ్చినాయి అప్పుడు టీఆర్ఎస్లోకి వచ్చిండు భూపాల్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు ఉప ఎన్నికల్లో గెలిచాడు కదా.
అవును. ఉమ్,
గెలిచిన తర్వాత అయినా టీఆర్ఎస్లోకి వచ్చిండు గత సర్పంచ్.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ సర్పంచ్ అనకంపల్లి గోపాల్ వాళ్ళ తల్లి ఆమె పేరు, అయితే వాళ్ళ అమ్మ సర్పంచ్ విలేజ్లో.
అవును. ఉమ్, అవును.
కానీ పెత్తనం అనేది మా ఊరు వాళ్ళది ఉండే అప్పట్లో.
ఉమ్,
అంతకుముందు ఏది జరిగినా మా ఊరు నుంచే పెత్తనం, ఎవరు సర్పంచ్ చేసినా మా విలేజ్లో పెత్తనం నడిపించారు.
అవును. ఉమ్,
ఉమ్మడి జీపీ ఉండే మిరకంపేట, రాపర్తి, అనకంపల్లి.
ఉమ్.
కానీ మా విలేజ్లో ఎక్కడ కూడా సీసీ రోడ్లు వేయలేరు.
ఎందుకు అట్లా గతంలో దానికంటే ఈ 5 ఇయర్స్లో కొన్ని చూసినాం పేపర్ స్టేట్మెంట్స్ కానీ కొన్ని అక్కడక్కడ చూడాల్సి వచ్చింది. మీకు అవార్డ్స్ వచ్చినాయి కానీ ఆ అవార్డ్స్ ఎట్లా యూత్ పరంగానా, మీ వ్యక్తిగతంగానా, లేకపోతే గ్రామ మీ సర్పంచ్ హోదాలో వచ్చినాయి?
అందరి సపోర్ట్తోని ప్రభుత్వము ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క స్కీమ్ ద్వారా అంటే ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో ఒక అభివృద్ధి కార్యక్రమాలను దాంట్లో ముందుండి నడిపిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
మేము డిస్టిక్లోనే ఫస్ట్ శ్మశాన వాటికలు కట్టాలని చెప్పగానే మేము దాన్ని మనం ప్రొసీడింగ్ అంటే దాని సిచ్యువేషన్ రాగానే మేము డైరెక్ట్ వర్క్ స్టార్ట్ చేసినాం.
అవును.
అంటే డబ్బులు వస్తాయా రావని ఆలోచన చేయలేము.
చేయలేదు.
అభివృద్ధి కార్యక్రమాలు అనేది నడవాలి, ముందుకు నడవాలనే ఆలోచనతోని మేము పనులు స్టార్ట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
స్టార్ట్ చేసిన తర్వాత డిస్టిక్లోనే ఫస్ట్ టైం స్టార్ట్ చేసినాం, ఫస్ట్ టైం కంప్లీట్ చేసినాం. కలెక్టర్ మాకు ప్రత్యేకంగా అప్పుడు విలేజ్లలో 30 రోజుల ప్రణాళిక అనే ప్రోగ్రాం ఉండే కదా, ఆ టైంలో మా విలేజ్కి రావడం జరిగింది కలెక్టర్ హనుమంతరావు సార్.
ఉమ్, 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 ఉమ్. అవును. ఎవరు వచ్చారు ఇప్పుడు? కలెక్టర్ గారు వచ్చారు. హనుమంతరావు సార్.
వచ్చిన తర్వాత మా విలేజ్ అంతా తిరిగిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటికి ఎక్కడ సీసీ రోడ్లు లేవు మా విలేజ్లో, చాలా అధ్వానంగా ఉండే.
ఉమ్, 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 ఉమ్.
ఎక్కడ నడతామన్నా కానీ ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే చాలా.
వాళ్ళు వచ్చి చూసినప్పుడు.
అవు అంటే చూసిన తర్వాత అప్పుడు ఎప్పుడు 2019లోనే స్టార్ట్ అయింది ఆ ప్రోగ్రామ్ అనేది, 20లో 30 రోజుల ప్రణాళిక అని.
ఉమ్, అవునవును.
ఆ టైంలో మా వర్క్ను చూసి మా కలెక్టర్ ప్రత్యేకంగా 2 టైమ్స్ మా విలేజ్కి రావడం జరిగింది.
అవును. అంటే రోడ్లంతా చూసి మంచి జరిగిన అభివృద్ధిని చూసి.
అవును,
ఉమ్,
అంటే సార్ వచ్చిన తర్వాత మినిస్టర్ని తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
మా ఎమ్మెల్యే గారి సహకారంతో మినిస్టర్ని ఇట్లా మా విలేజ్కి తీసుకొచ్చారు.
ఉమ్,
మా కార్యక్రమాలు డిస్టిక్లోనే ఫస్ట్ కంపౌండ్ అంటే ఎరువు తయారు చేయడం ఇట్లా మా డిస్టిక్లోనే ఫస్ట్ తయారు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. డంప్ యార్డ్లు.
డంప్ యార్డ్ ఆ రకంగా మేము అనేక కార్యక్రమాలు, డంప్ యార్డ్ కానీ, ఈ శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, అందులో చాలా ఫాస్ట్ వర్కులు చేసినాం మేము.
ఉమ్, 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 ఆ,
బిల్లులను చూడలేం, అంటే యువత ఉన్నాం కాబట్టి ఏదున్నా కొద్దిగా ఉత్సవంతో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో మేము ముందుకెళ్ళినాం.
ఉమ్,
వర్కులు ఇట్లా చాలా అద్భుతంగా చేసినాం.
ఉమ్,
ప్రతి గల్లీలో క్వాలిటీ సీసీ రోడ్లు వేసినాం.
ఉమ్,
గతంలో చేయని విధంగా మా ఊరిని చాలా అభివృద్ధి చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఈ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు మీరు ఇప్పుడిప్పుడే రీసెంట్గానే రాజకీయంలోకి వచ్చారు. వచ్చి రాగానే బాధ్యతలు స్వీకరించారు. ఆ సంబంధం ఎట్లుంటుంది ఎమ్మెల్యే గారితో? ఆయనతో ఏమైనా పనులు చేయించుకోగలిగారా? నేను కొత్తగా ఉన్నా కదా, నాకు రెస్పాండ్ అవుతారో కాదో అని చెప్పేసి ఏమైనా అనేవాళ్ళు?
అంటే సార్ మేము సర్పంచ్ అయిన తర్వాత మాకు చాలా సహకారాలు అందించిండు.
ఉమ్,
మాతో ఆయన ప్రతి ఒక్క విషయంలో మేము సార్కు టచ్లుండి మా ఊరు విలేజ్ గురించి ఏ కార్యక్రమాలైనా ఏ చిన్న ఆలోచన ఉన్నా కానీ తెలియకపోయినా కానీ సార్కి అడిగి మేము ప్రతి ఒక్క విషయాల్లో సాల్వ్ చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
గతంలో మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మా ఉప ఎన్నిక రాకముందు కిషన్ రెడ్డి ఉన్న టైంలో మా విలేజ్కి వచ్చినటువంటి సబ్ స్టేషన్ మాసంపల్లి విలేజ్ వేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అంటే మా ఊరి మీద అభివృద్ధి కార్యక్రమాలకు కక్షపూరితంగానే మాతో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆ రకంగా లొంగిపోయి మాకు వచ్చిన సబ్ స్టేషన్ మాసంపల్లి తీసుకుపోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అదే ఎమ్మెల్యే సాబ్ మా భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సబ్ స్టేషన్ కానీ గోదాం కానీ ఈ రకంగా అనేక కార్యక్రమాలు మాకు ఇప్పుడు కల్లేటు రాపర్తి బీటీ రోడ్ శాంక్షన్ చేయడం ఇక్కడనే ఉంది, రాపర్తిలోనే ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు సబ్స్టేషన్ ఇక్కడనే ఉందా? ఉమ్,
మాకు అంతకుముందు చాలా ఇబ్బందులు ఉంటుండే మా విలేజ్.
ఉమ్,
ఆ రకంగా మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్ స్టేషన్లని మాకు ఎక్కువ మా విలేజ్లో వ్యవసాయదారులు బోర్ల పైన ఆధారపడ్డారు.
ఉమ్,
24 గంటల కరెంట్ వచ్చేట్లా ఇట్లా మా విలేజ్ చాలామంది వ్యవసాయదారులు ఉత్సాహంగా పనులు చేసుకుంటారు.
ఉమ్. మీరు ఇందాక చెప్పారు ఇక్కడ నుంచి వలసలు వెళ్తారు అని. మ్యాక్సిమం ఇక్కడ వరి పంట కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. వలసలు పోవాల్సిన సిచ్యువేషన్ ఎట్లా వస్తుంది, ఎట్లా వచ్చింది అనేది?
అంటే గత ప్రభుత్వాలు మా ఎక్కువ వ్యవసాయదారులు బోర్ల పైన ఆధారపడి ఉండే.
అవును.
గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న అప్పుడు మనకు ఎన్ని గంటలు 6 గంటలు 7 గంటలు కరెంట్ వస్తుండే, అది ఇట్లా టైంకి ఉండకుండే.
ఉమ్, ఉమ్.
వర్షాధారాలు ఇప్పుడు ఎప్పుడైతే మా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి కాలాలు ఇట్లా మంచిగా అయినాయి,
ఓ, రిటర్న్ వచ్చేసారు వలసలు పోయిన వాళ్ళు.
రిటర్న్ వచ్చేసారు అందరు.
ఉమ్, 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 ఉమ్,
మంచి కాలాలు అయినాయి, 24 గంటల కరెంటు, అద్భుతంగా పంటలు పండించారు, వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది.
ఉమ్,
కాబట్టి వలసలు ఇట్లా చాలా వరకు తగ్గిపోయినాయి.
ఉమ్. మీరు యువత అంతా అప్పుడు మార్పు రావాలి గ్రామంలో అని చెప్పి మీరు ఒక యూనిట్గా ఉండి అధికారం కోసం ప్రయత్నం చేసి అధికారం సాధించుకున్నారు ఊర్లో. ఇప్పుడు ఆ సర్పంచ్ గెలిచిన తర్వాత, ఇప్పుడు హోదా కూడా అయిపోయింది. కానీ గెలిచిన తర్వాత ఏ రకంగా అయితే మీరు యువత అంతా కలిసి మంచి జరగాలి, మంచి చేయాలని ఆలోచన చేసారు, గెలిచిన తర్వాత అవి ఏమన్నా అందరు కలిసి అట్లే పని చేసుకున్నారా, లేకపోతే ఆయననే సర్పంచ్ అయిన కదా విమర్శలతో సాగిందా, లేకపోతే అదే కమిట్మెంట్తో ఈ 5 ఏళ్ళు కొనసాగిందా?
ఎక్కడ కూడా విమర్శలు లేకుండా అందరి ప్రోత్సాహంతో, అందరు యువకులందరి ప్రోత్సాహంతో ప్రతి ఒక్క కార్యక్రమం సొంత డబ్బులు పెట్టి ఇట్లా మేము ఇక్కడ శివాజీ విగ్రహం అని స్టాచ్యూ అందరూ యువత కోరిక మేరకు సొంత డబ్బులు పెట్టి స్టాచ్యూ ఏర్పాటు చేయడం, అంబేద్కర్ స్టాచ్యూ ఆ ఎస్సీలు యువత ఇట్లా కోరడంగానే మేము మాతో అయినంత వరకు స్టాచ్యూ ఇప్పించగలిగినాం.
ఉమ్, అవును. ఉమ్, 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 ఇక్కడ. ఉమ్,
ఆ రకంగా కొన్ని సొంత డబ్బులతో ఇట్లా అనేక కార్యక్రమాలు చేసినాం.
ఉమ్,
ఇక్కడ పీర్ల జాతర, పీర్ల పండుగ అయితే మా దగ్గర చాలా పురాతనంగా ఉండే గుడిసె ఉండే, ఆడ మసీదు కట్టించినాం సొంత డబ్బులతో.
పండుగలు. ఉమ్, ఆ, ఉమ్.
ఆ రకంగా అందరి ప్రోత్సాహంతో మా ఊరిని అనేక రంగాలు అభివృద్ధి చేయడం.
పండగలన్నీ పూర్వ వైభవం తీసుకొచ్చే ఆలోచన కూడా చేస్తున్నారు.
ఆ రకంగా ప్రతి ఒక్క విషయంలో పట్టింపుతోని.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొంతమంది ఏముంటారంటే అరే సర్పంచ్ గెలిచినాం అయిపోయింది ఏం పట్టించుకోవాలని కాదు.
అవును. ఉమ్,
ప్రతి ఒక్క విషయం ఏదున్నా నేను 8 గంటల టైం కల్లా నేను ప్రతిరోజు గ్రామ పంచాయతీ కాడ వచ్చి కూర్చుంటే ఎవరి సమస్య ఉన్నా కొంతమందికి ఏముంటారంటే ఇంటి దగ్గరనే తింపుకోవాలి, వాళ్ళని ఏదో చేయాలి, ఆ రకంగా ఇట్లా కొంతమంది ఉన్నారు.
ఉమ్, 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 అవును.
కానీ మేము అట్లా అలాంటి ఎప్పుడు ఇట్లా డైరెక్ట్ ఫోన్ చేయగానే నెంబర్ని రెస్పాన్స్ కావడం కానీ, గ్రామ పంచాయతీ పిలుచుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కానీ, ఇప్పటి వరకు కూడా నేను పోలీస్ స్టేషన్ ద్వారా ఒక కేసు ఇట్లా కానివ్వలేదు.
ఉమ్, ఉమ్, అవునవును.
5 సంవత్సరాల నుంచి మా రాపర్తి రికార్డు తీస్తే ఒక ఫైల్ ఇట్లా కేసు కాలేదు ఇప్పటి వరకు, వెళ్ళలేదు.
పిఎస్ వరకు వెళ్ళలేదు.
అక్కడి వరకు పోయినా కానీ వాళ్ళని కాంప్రమైజ్ మాట్లాడి చేసి తోలుకొని వచ్చి ఆ రకంగా.
ఇక్కడ దాకా. ఉమ్. ఈ 5 ఏళ్ళు సరిపోయిందా మీకు? మీరు అనుకున్న ఆలోచన మేరకు పనిచేసేదానికి?
అంటే నాకు ఇట్లా కొద్ది ఆలోచన ఏమంటే ప్రజలకు సేవ చేయాలనే కొద్ది ఆలోచన ఉండే.
సరిపోలేదు సమయం.
అంటే మధ్యలో కరోనా వచ్చింది,
2 ఏళ్ళు టైం పాస్ అయిపోయింది. గ్యాప్ గ్యాప్ అయిపోయింది.
టైం పాస్ అయిపోయింది. ఒకటి ఇప్పుడు మా ఏజ్ పరంగా అంటే ఒకటి మాకు ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరించింది. కానీ కొన్ని స్కీములు పెట్టడం వలన విలేజ్లో ఇట్లా ఏముందంటే గత ప్రభుత్వాలు పాలించినప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో ఇందిరమ్మ ఇండ్లు అని ఉండే.
అవును.
గత పాలకులు ఏం చేస్తుండే, ఒక ఇంటి ఇలా ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటుండే, వాళ్ళతో 3-4 రేషన్ కార్డులు ఉంటుండే.
ఉమ్,
ఒక రేషన్ కార్డు వాళ్ళకు లేపించి 2 రేషన్ కార్డులు లీడర్లు లేపుకు తిన్నారు.
ఉమ్,
అంటే ఇప్పుడు పరిస్థితి ఏమైంది, ప్రభుత్వము ఏవైతే స్కీములు ఇస్తుందో ఇప్పుడు దళిత బంధు కానీ, గృహలక్ష్మి, ఇప్పుడు ఇందిరమ్మ ఇప్పుడు ఇండ్లు పెట్టింది కదా కేసీఆర్ పెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, బీసీ బంధు, ఈ స్కీమ్లల్లో కొద్దిగా మాకు డ్యామేజ్ అయింది పబ్లిక్లో.
ఉమ్, ఉమ్. గృహలక్ష్మి. ఉమ్. దెబ్బ పడ్డది. ఏ రకంగా డ్యామేజ్ అయింది?
ఏ రకంగా డ్యామేజ్ అయిందంటే ఇప్పుడు దళిత బంధు అనేది పెట్టిన స్కీమ్, సరే వాళ్ళు దళితులకు మాతో ఒక 50 కుటుంబాలు ఉంటాయి, దళితులు.
ఉమ్,
ఆ 50 కుటుంబాలకు 50 ఇస్తేనేమో వాళ్ళకి సంతోషం ఉంటుంది. వాళ్ళకి ఎంతమంది పేర్లు తీసుకున్నా కానీ మిగతాలో వ్యతిరేకమే కదా.
వ్యతిరేకం మళ్ళీ.
వాళ్ళు అదే అనుకుంటారు, వీళ్ళకి ఎందుకు ఇచ్చిర్రు వాళ్ళకి. మేమేమనుకున్నామంటే ఆ ఇచ్చే ఏడుటికి ఏడో పెద్ద మనుషులు చెప్పినప్పుడు వినవలసిందిగా, ఆ ఏడైనా సరే కానీ పోనీవద్దు, నెక్స్ట్ టైం అన్నా ఇంకో ఏడుగురికి వచ్చిన కాడికి సరఫరా చేద్దామనే ఆలోచనతో ఆ 7 పేర్లు తీసుకున్నాం ప్రొసీడింగ్లు వచ్చినాయి. ఆ రకంగా మాకు ప్రభుత్వం కొన్ని రకాలుగా మనకు డ్యామేజ్ కావడానికి కారణం అదే. ఇప్పుడు ఆ ప్రొసీడింగ్లు వచ్చిన తర్వాత ఇట్లా వాళ్ళకు స్కీమ్లు పంపిణీ కాలేవు.
కాలేదు. ప్రభుత్వం ఏర్పడింది కదా మళ్ళీ కొత్తగా,
ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ దళిత బంధు కానీ ఇవి స్కీములు పంపిణీ కాకపోవడం వల్ల కొద్దిగా మాకు డ్యామేజ్ అయింది ఇప్పటి ఎలక్షన్లో. కానీ ఓడిపోవడానికి కారణమే ఆ రకంగా.
ఓడిపోవడానికి కారణమైంది. అవును. ఈ ప్రభావం మళ్ళీ రానున్న సర్పంచ్ ఎన్నికలు సేమ్ అదే ఎఫెక్ట్ పడుతుంది
అంటే సర్పంచ్ ఎన్నికలు అంటే కొంత వ్యక్తిగతంగా ఉంటుంది, విలేజ్లో మా వ్యక్తిగత మనుషులను బట్టి కొద్దిగా ఆలోచన.
వ్యక్తిగత. ఇప్పుడు రీసెంట్గా సర్పంచ్ మీదే పడ్డది కదా, దళిత బంధు అయినా మీరు అన్న బీసీ బంధు కావచ్చు, ఇవన్నీ సర్పంచ్ అంటే గుర్తించి చేయాలి అని అన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా మరి సర్పంచ్ మావాడైతే ఇస్తాడు, గట్టివాడైతే ఇస్తాడు, అట్లా ఆలోచన చేస్తారు కదా. ఇక ప్రభుత్వం మీద
అంటే అది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని మనము ఏదైతే గరీబ్ పరిస్థితుల్లో ఎవరనేది నిర్ణయం చేయాలంటే ఒక అందరు కలిసి అయితే చేయలేరు కదా,
వ్యక్తిని అయితే విమర్శించడానికి అవకాశం లేదు ఈ ఇక్కడైతే.
లేదు అట్లా. కాబట్టి ఏదున్న ప్రభుత్వ పథకాలు అనేవి అప్పటి గతంకు ఇప్పటికి చాలా తేడా అయిపోయింది. ఇక్కడ విలేజ్ లెవెల్లో ఏ లీడర్ ఉన్నా కానీ వచ్చే పథకం అనేది ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ఆన్లైన్ సిస్టమ్ పెట్టింది.
అవును.
ఇప్పుడు ఇదే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కానీ కరెంటు, గృహలక్ష్మిది ఇవన్నీ స్కీములు డైరెక్ట్ వచ్చేస్తున్నాయి అందరికీ.
గృహలక్ష్మి.
ప్రభుత్వం ఇప్పుడు విలేజ్లో ఉన్న లీడర్ కాంగ్రెస్ లీడర్ ఆయన్నే చేస్తాడని కాదు కదా. ఇప్పుడు ఊళ్ళో చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వ్యక్తిగతంగా ఇప్పుడు ఆయన మంచి మనిషా కాదనేది ఇట్లా ఆలోచన చేసి రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి. కానీ ప్రభుత్వం బట్టి అయితే ఉంటాయి.
ఉంటాయి. ఉన్నాయి.
ప్రభుత్వం అనేది పెద్ద పాలసీ, రాష్ట్రం లెవెల్లో పబ్లిక్ ఆలోచన చేసేసేది. ఇప్పుడు విలేజ్ లెవెల్ అంటే విలేజ్ లెవెల్ ఇట్లా వ్యక్తిగతంగా చూస్తారు. విలేజ్ లెవెల్లో సర్పంచ్ అనే క్యాండిడేట్ మంచి వర్కర్ ఉంటే రేపు ఎమ్మెల్యే కూడా ఏం చేయలేడు. ఈవెన్
శ్రావణ్ కుమార్ గారు గ్రామానికి మీరన్న ప్రభుత్వంతో సంబంధం లేకుండా మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తారా?
100% అంటే 100% గెలుస్తాం. కానీ నాకేముందంటే యువతకి ప్రోత్సహించాలి, ఇంకా యువతకి సపోర్ట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాము. ఆ పరిస్థితులను బట్టి చేద్దామనే ఆలోచన.
అంటే యువత ఈసారి ఇంకా మార్పు అంటే వేరే వాళ్ళకు కూడా అవకాశం రావాలి అని కోరుకుంటారా, లేకపోతే మీరు బాగా చేశారు మళ్ళీ ఒకసారి మీరే ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఏమైనా మళ్ళీ చేస్తున్నారా?
నా ఆలోచన ఏముందంటే 10 మంది ఏ రకంగానైతే చేద్దాం అనుకున్నారో వాళ్ళ ఆలోచన బట్టి చేయాలనే ఆలోచన ఉన్నది అంతే. ఎందుకంటే ఆల్రెడీ వన్ టైం చేసినాం, మనకు ఆలోచన ఉన్నది తెలిసిపోయింది,
చెప్పారు ఇప్పటిదాకా 2 years కరోనాకి పోయింది, 3 years మిగిలింది, దాంట్లోనే ఇంత చేసుకోగలిగినామని. అంటే సమయం సరిపోలేదనే కదా మీరు ఆలోచన చేసిన దాన్ని బట్టి కావచ్చు.
వాస్తవమే సరిపోలేదు. కానీ పబ్లిక్ ఆలోచన బట్టి రేపు జరగబోయే ఎలక్షన్లు నిర్ణయం ఉంటుంది.
ఇప్పుడు యువత కానీ అందరూ ఆలోచనను బట్టి నిలబడాలంటే నిలబడతాం. లేదు మేము అందరికీ సపోర్ట్ చేసి ఇట్లా ఊరు అభివృద్ధి కావాలి మాకు ఫస్ట్.
ఎవరు అభివృద్ధి కొరకు.
ఊరు అభివృద్ధి అయితే యువకులు ఎవరు ప్రోత్సాహమైనా చేయగలుగుతారు.
ఎట్లుంటారు గ్రామ పెద్దలు వాళ్ళంతా?
గతం
సర్పంచ్ కాకంటే ముందు రిలేషన్ ఎట్లుంటుండే, సర్పంచ్ అయిన తర్వాత రిలేషన్ ఎట్లుంది, ఇప్పుడు హోదా అయిపోయింది, ఇప్పుడు ఎట్లుంది?
అంటే సర్పంచ్ ఉన్నప్పుడైనా లేనప్పుడైనా మేము
జనరల్గా ఏముంటుందంటే ఎన్నికలప్పుడు చాలా చెప్తారు అంటారు, గెలిచిన తర్వాత పట్టించుకోరు అంటారు, ఇప్పుడు హోదా అయిపోయింది మళ్ళీ ఇప్పుడు మా ఎమ్మడి వస్తుండు అని అంటారు.
అవును అంటే
ఈ అంశాల మీద మీకు ఇవి ఎట్లా ఎదురైనాయి?
ఓకే. అయితే విలేజ్లో ఏముంటుందంటే ఒక హోదా వచ్చిన తర్వాత వ్యక్తికి కొంతమంది ఆలోచనను బట్టి ఉంటుంది, బాధ్యతలు బరువు అయితే అన్ని రకాలుగా.
బాధ్యతలు కూడా బరువు అయిపోతాయి.
కొంతమంది కాన్ఫిడెన్స్తో, ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంతమంది ఉంటారు, కొంతమంది పబ్లిక్ సేవలనే ఉండాలి అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు.
మీరు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పోయారా? ఏ నేను అయిపోయినా కదా సర్పంచ్ అయ్యాను ఇక వీళ్ళతో ఏం పని అన్నట్లు.
లేదు, అలాంటివి ఎక్కడ జరగలేదు, ఎప్పుడు కూడా అలాంటివి ఏవి జరగలేవు మన దగ్గర. అలాంటి ఆలోచన కూడా లేదు మాకు.
అవును.
ఎవ్వరు ఏ చిన్న మనిషి వచ్చినా కానీ వాళ్ళకి ఏ రకంగా సమాధానం ఇవ్వాలనో ఇంతవరకు మనకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి హెల్ప్ చేసినాం. అంతేగాని ఎవరికి ఇబ్బంది పెట్టి ఎవరికి ఏదో చేసి చేయాలనే ఆలోచన ఇట్లా మాకు లేదు.
ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎట్లా ఈ మొన్న ఈ దళిత బంధు ఇవి కాకుండా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఏదైనా రేషన్ సంబంధం ఏదైనా సరే.
ఇప్పుడు మాత గతంలో రేషన్ సరుకులు మేము ఎక్కిన 3 నెలల తర్వాత చాలామంది పబ్లిక్ ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బియ్యం ఏలు పెట్టుకొని బియ్యం మీకు అస్సలేవని చెప్పేసి చాలా రకాలుగా ఇబ్బందులు జరిగినాయి. 7-8 సంవత్సరాల కింద చనిపోయిన వాళ్ళకి ఇట్లా బియ్యం తీసుకొని తిన్నారు కాంగ్రెస్ లీడర్లు అన్నమాట. అప్పట్లో గతంలో నేను లేకముందు ఉన్నటువంటి లీడర్లు 5 ఏళ్ళ కిందనే 7-8 సంవత్సరాలు చనిపోయిన వాళ్ళకి ఇట్లా నేను ఎక్కిన వరకు బియ్యం తిన్నారు.
మీరు 5 ఏళ్ల కిందనే.
అయితే ఇట్లనే మేము ఎక్కిన 3 నెలల తర్వాత ఇట్లా మా బియ్యం వస్తలేవు, ఏలు పెట్టుకుంటారు కానీ బియ్యం మీకు ఏలు వస్తలే అని చెప్తారు అని చెప్పేసి చెప్తే మేము కొంత ఎంక్వైరీ చేయడం జరిగింది. బయట వేరే రేషన్ షాప్కి వెళ్ళి వాళ్ళు ఏలు పెట్టి చూసినాం, ఆల్రెడీ ఏలు ఓకే అయిందమ్మా అని చెప్పేసి ఒక నెల చూసినాం, ఆ నెల అయిపోయింది.
అవును.
మరి నెక్స్ట్ నెల పోయి ఆనే పెట్టి తీసుకుంటే ఆడ బియ్యం వచ్చినాయి.
ఓకే,
ఆ రకంగా చేసి కొద్దిగా ఆ డీలర్ని ఇట్లా మేము మార్చేయడం జరిగింది, చేంజ్ చేసినాం.
చేంజ్ చేశారు ఇప్పుడు.
కానీ మరా రీసెంట్లీ ఇప్పుడు పాత ఎమ్మెల్యే అయిపోగానే కొత్త ఎమ్మెల్యే ఎక్కగానే మరో వాళ్ళు ఎక్కిరు.
మళ్ళీ వాళ్ళే.
కానీ అది రూట్ అనేది చేంజ్ అయిపోయింది. పబ్లిక్ ప్రతి ఒక్కటి అవగాహన వచ్చేసింది. ఈ 5 సంవత్సరాల్లో ఏ రకంగా అభివృద్ధి జరిగింది ఊళ్ళో, ఏ స్కీమ్ ఏ రకంగా వ్యక్తికి చెందుతుంది అనేది ప్రతి ఒక్క విధంగా తెలిసిపోయింది. ఇప్పుడు గతంలో పాలించినటువంటి లీడర్లు ఏదో మస్తు చెప్తారు, కానీ అవి పబ్లిక్ అర్థమైపోయింది. కొద్ది అన్న 10% మంది ఉన్నారు. ఇప్పుడు అబద్ధాలు చెప్పి చేసేటోళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, లేరని కాదు. కానీ అసలు వాళ్ళు 10% ఉన్నారు. కానీ ఇప్పుడు మాతో గతంలో జరిగినటువంటి అన్యాయాలను చాలామంది చూసారు. ఈ రేషన్ సరుకుల ద్వారా అందరికీ అవగాహన వచ్చేసింది. ఇప్పుడు ఆయన తప్పు చేద్దామంటే ఇట్లా ఆయనకు తప్పు చేయలేడు కదా.
అవును.
ప్రతి ఒక్కటి ఆన్లైన్ అయిపోయింది, ఇప్పుడు సిస్టమ్ వేరు అయిపోయింది. ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఇచ్చిండు. మేము 5 సంవత్సరాల పీరియడ్లో 4 సంవత్సరాల అర్థం వేరతను ఇచ్చింది.
మేము ఎక్కినప్పుడు స్టార్టింగ్ 3 నెలలు ఆయన ఇచ్చిండు వాళ్ళు, ఇప్పుడు పాత ఇప్పుడు ఇచ్చేటానికి పాత డీలో మధ్యలో ఇన్ఛార్జ్ పెట్టేసాం.
అవును. అవునవును. ఇలాంటి ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా? గతంలో ఇలాంటి అంటే ఇలాంటి ప్రజలు మోసం చేసిర్రు. మేము వచ్చిన తర్వాత వాటిని మార్పు చేసినాం. అలాంటివంటి ఇంకేమైనా ఉన్నాయా? ఇవి మాత్రమేనా?
గతంలో అంటే సార్ ఇప్పుడు ఏదున్నా గృహలక్ష్మి ఇందిరమ్మ ఇల్లు అని వచ్చినప్పుడు చాలా మత ఎక్స్ ఎంపీపీ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ చాలామంది అసలు చాలా లేపుకు తిన్నారు, మస్తు జరిగినాయి.
హ్మ్.
అసలు మేము వచ్చిన తర్వాత ఏది కూడా ప్రభుత్వం పథకాలు అనేవి డైరెక్ట్ లబ్ధి చెందలేదు కాబట్టి కొంతమంది విలేజ్లో ఇట్లా ఎట్లుంటారంటే అరే ఈ సర్పంచ్ ద్వారా నాకు ఏం హెల్ప్ అయింది, డైరెక్ట్ వ్యక్తిగతంగా హెల్ప్ కావాలనేది చూస్తారు పబ్లిక్.
హ్మ్.
కానీ విలేజ్ని ఏ రకంగా అభివృద్ధి చెందింది, ఏ రకంగా నడుస్తుంది అనేది పబ్లిక్ కొద్దిగా అవగాహన
హ్మ్. ప్రజలకు ఇప్పుడు ఏమన్నా మార్పు వచ్చిందంటారా మరి మీరు?
వచ్చింది.
అంటే అప్పట్లో ఇప్పుడు రేషన్ తినిపోయారు.
80% మా విలేజ్ మట్టుకైతే 80% మార్పు వచ్చింది.
రేషన్ తినిపోయారు. ఇందిరమ్మ ఇండ్లు తినిపోయారు. బాగా దోచుకొని తిన్నారు.
అవును,
పెద్దరికం చేసిర్రు తప్ప గ్రామాన్ని అభివృద్ధి చేయలేదు అన్నారు.
ఎస్,
మరి అదంతా చేంజ్ అయ్యి మార్పొచ్చిందా? లేకపోతే ప్రజలు మళ్ళీ పాత రోజులే కావాలనుకుంటున్నారా?
మార్పు వచ్చిందని అనుకుంటున్నాము.
హ్మ్.
నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్ తెలిసిపోతుంది.
మార్పొచ్చిందనుకుంటే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎట్లుంది ఓటింగ్?
ఓకే, మీరు అన్నది మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలు వేరు, సర్పంచ్ ఎన్నికలు వేరు.
ఎట్లుంది దానికి?
అంటే మాకు ఒక 50 ఓట్లు ఎక్కువ తక్కువ మైనస్ వచ్చింది.
మైనస్.
అంటే మా విలేజ్లో ఒక 100%లో 40% రుణమాఫీ అయింది.
హ్మ్. హ్మ్.
మాతో ఎక్కువ రైతులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మాకు చాలామంది వ్యక్తిగతంగా చెప్పారు, మాకు రుణమాఫీ రాలేదు, నీ ఎలక్షన్ ఉంటే వేరు అంటే ఆ రకంగా ఇట్లా కొంతమంది చెప్పడం
హ్మ్. అవును. అవును. ఆ! నీకైతే ఏమైనా చేస్తా అయితే.
అట్లా.
ఆ!
అయితే కొంత వ్యక్తిగతంగా ఇట్లా ఇప్పుడు నాకు రుణమాఫీ అయింది, నీకు కాలేదనుకో ఏమనిపిస్తుంది, నాకు ఈ ప్రభుత్వంలో రుణమాఫీ కాలేదు అనేది ఆ రకంగా ఇట్లా కొంతమంది మైనస్ అయింది మా విలేజ్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ అంటే నీకైతే చేస్తా ప్రభుత్వం గిట్ల చేసింది నేను ఎయ్య అంటే ఇక్కడ మీకేస్తేనే కదా అక్కడ జరిగేది.
కరెక్టే.
అదే అది గమనించకపోతే ఇదైపోతది కదా!
అయితే చెప్పినాం, చాలా వరకు చెప్పినాం, కానీ కొంతమంది అక్కడక్కడ కొంత అట్లా ఉంటారు కదా పబ్లిక్.
నెక్స్ట్ ఆలోచిస్తారు ప్రభుత్వమే లేదు పైన. ఇక్కడ గ్రౌండ్ లెవెల్‌లో సర్పంచుని పనులు కావు అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళే ఆలోచిస్తారు కదా!
ఆ రకంగా టౌన్ లెవెల్లో సర్పంచ్ అంటే గతంలో భూపాల్ రెడ్డి ఉన్నప్పుడు ఒక 3-4 విలేజ్లు ఇట్లా కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నాడు.
హ్మ్.
అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు మాత అయిన వరకు వాళ్ళతైనాయి మాత అయినాయి అంతేగాని వేరే రకంగానైతే కాదు కదా. ఆలోచన చేసి వేసేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు గతంలో ఉండే అరే ఎమ్మెల్యేనే ఉంటే అదే సర్పంచ్ ఉండాలి అయితేనే అభివృద్ధి అవుతుంది అనేది ఉండే.
హ్మ్.
కానీ ఒక విలేజ్ను పాలించాలంటే మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనేది ఇప్పుడు 80% మందిలో వచ్చేసింది.
మీరు భావిస్తున్నట్లు మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. మీరు బీఆర్ఎస్. నెక్స్ట్ అవకాశం ఖచ్చితంగా వస్తది. ప్రజలు ఆశీర్వదిస్తారు అని అంటున్నారు. పనులన్నీ మళ్ళీ యథావిధిగా లాస్ట్ టైంలో తెచ్చుకుంటారా? లేకపోతే మాకు సంబంధం లేదులే ప్రభుత్వం చేయదు అనే భావన ఏముంటదా?
100% మాకు ప్రజల ఆశీస్సులు ఉంటే మేము గెలిస్తే గౌరవ ఎమ్మెల్యే గారితో ప్రతి ఒక్క వర్క్ను మేము మండలి ద్వారా జనరల్ బాడీలో ప్రతి ఒక్క విషయంలో మేము గతంలో కూడా మా ఎమ్మెల్యే సాబ్ ఉన్నప్పుడు ఇట్లా కొన్ని కొన్ని విషయాల్లో మేము మాట్లాడుతుంటాం.
హ్మ్.
ఎందుకంటే వాస్తవం ఉండాలి.
ప్రస్తుత శాసనసభ్యులు.
అవు ప్రస్తుత అంటే మొన్న లాస్ట్ జనరల్ బాడీ నడిచింది, అనేక చర్చలు నడిచింది, ఉన్న వాస్తవాలు చెప్పినాం మేము ఏదున్నా కానీ గతంలో.
హ్మ్. గతం. హ్మ్. హ్మ్. కొత్త ఎమ్మెల్యే గారికి సంజీవ్ రెడ్డి గారికి.
అవు ఆయన కొత్త కొత్త వచ్చింది కాబట్టి వాళ్ళ లీడర్లు అందరూ వచ్చేసారు లోపలికి.
హ్మ్. ఉమ్.
దన్నుమని 200 మంది వచ్చారు.
అవును.
యాక్చువల్గా అందులో ఎంపీటీసీలు సర్పంచ్లు హోదాని బట్టి జనరల్ బాడీ అన్నప్పుడు ప్రోటోకాల్ ఉండాలి.
ఉమ్. అవును.
కానీ ఎవరు వచ్చినా పెద్ద మనిషి కొత్తగా అయింది కాబట్టి వచ్చినానికి ఇట్లా మేము ఎవరికి ఏం అనలేదు.
అవునవును.
కానీ ఇప్పుడు ఎట్లుంటుందంటే సమస్య ఎక్కడ ఏమున్నది అనేది స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకే తెలుస్తుంది.
ఉమ్.
సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏ వర్కులు ఏం జరుగుతున్నాయి.
ఉమ్.
కొంతమంది ఏదో పదవిలో లేని వాళ్ళు ఇట్లా వచ్చి ఏదో మాట్లాడతారు, మన మీద దురుద్దేశంతో ఆయన పడి రాక ఇట్లా ఏదో రకంగా మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
కానీ అలాంటివి ఏవి పట్టించుకోరు. వాళ్ళకి ఏ రకంగా బుద్ధి చెప్పాలనో పబ్లిక్ ఆ రకంగా బుద్ధి చెప్తూనే ఉంటారు.
రైట్. నెక్స్ట్ మళ్ళీ అవకాశం ఇస్తే మిగిలిన ఏంటి, ఇంకా అవి మిగిలిపోయినాయి, 5 సంవత్సరాలు సరిపోలేదు, ఇంకోసారి అవకాశం ఇస్తే ఇవి చేస్తాం అనే ఎజెండా కానీ ఆలోచన కానీ ఇంకా అవసరం ఉన్నటువంటి కానీ ఏమున్నాయి?
మా విలేజ్ కంటే ఇప్పుడు కొద్దిగా మాకు వాగుంటుంది, ఇక్కడ మిరకంపేట దగ్గర వాగుంటుంది.
ఉమ్. అవును.
మా చెరువు కొద్దిగా దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్తోనే అవుతుందేమో అని చూస్తున్నాం. కానీ గతంలో మా మహారెడ్డి భూపాలరెడ్డి గారు ఇట్లా సర్వేలు చేయించడం జరిగింది.
ఉమ్.
అయితే కాళేశ్వరం నీళ్ళు వస్తే ఇక్కడ అన్నీ వచ్చేస్తాయని చెప్పారు, నల్లవాగు నుంచి ఇట్లా వస్తాయని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అది ఆల్రెడీ బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ అవి పెట్టారు కదా, సంగమేశ్వర బసవేశ్వర, దాని ద్వారా నల్లవాగు వచ్చిన తర్వాత ఇట్లా ఇక్కడ వస్తాయని ఆలోచన ఉండే కానీ ప్రభుత్వం రాలేదు.
అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తా అనేది చూద్దాం.
ఇంకా దీనికి వదిలేసి ఇంకా గ్రామానికి సంబంధించినటువంటి కావచ్చు.
మా విలేజ్లో మటుకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య అంటే ఇప్పుడు కొన్ని 80% సీసీ రోడ్లు అయిపోయినాయి, మిగతా 20% అక్కడక్కడ చేయవలసి ఉన్నాయి, అవి ఏమున్నా చేసుకోగలుగుతారు.
సీసీ రోడ్లు అయిపోయాయి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు గత ప్రభుత్వాల ఈ ఫండ్స్ ఏ రకంగా వచ్చిందో ఇప్పుడు ఇట్లా వస్తుంది, ఆ ప్రభుత్వంలో వచ్చినట్లే ఈ ప్రభుత్వం ఇట్లా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అపోజిషన్ సర్పంచ్ అని కాదు, ఏ సర్పంచ్కైనా వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి.
ఉమ్.
ఒక ఎమ్మెల్యే వర్క్ చేయాలనుకుంటే ఈవెన్ సర్పంచ్ తీర్మానంతోనే చేయగలుగుతాడు.
రిలేషన్స్ చేయాలి.
ఒక విలేజ్లో 1 లక్ష రూపాయలు వర్క్ చేయాలనుకున్నా కానీ అది వార్డు సభ్యులు అందరితో, వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ అందరు తీర్మానం చేసి వాళ్ళకు ఇస్తేనే ఎమ్మెల్యే పని చేయగలుగుతాడు.
సర్పంచ్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యే అనేది రాష్ట్రం లెవెల్, ఇప్పుడు తాలూకా లెవెల్ కాబట్టి ఆయనకు పెద్ద మనిషిగా ఇచ్చిర్రు.
అవునవును.
ఊళ్ళో ఆయన మంచి వ్యక్తి అన్నట్లు ఆలోచనతోనే ఆయన చేసిరు అనుకో. విలేజ్లో ఇట్లా పబ్లిక్ ఆలోచన చేస్తారు కదా, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేతో ఈయన ఏ రకంగా ఉండే, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాడు, చేస్తాడు ఆయనతో అయితే సాధ్యం అవుతుందా కాదని ఇట్లా పబ్లిక్ ఆలోచన చేసేటోళ్ళు ఉన్నారు.
చేస్తారు. చేస్తారు. ఉమ్. ఉమ్. ఆలోచన చేస్తారు.
కానీ మాకు మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు అభివృద్ధి చెందింది.
ఆ.
ఉప ఎన్నికలు వచ్చుడు అదృష్టం మన నారాయణఖేడ్ తాలూకా.
ఉమ్.
మాకు చాలా ఇబ్బంది ఉంటుండే, సబ్ స్టేషన్ రాకపోతే మా ఊళ్ళో చాలా ఇబ్బందికరంగా ఉంటుండే.
ఉమ్. ఉమ్.
సబ్ స్టేషన్ కానీ గోదాం కానీ చాలా సంతోషం అయిపోయింది మా విలేజెస్.
ఉమ్.
ప్రతి ఒక్క సీజన్లో వరి కొనుగోలు కేంద్రాలు నడుస్తాయి మొత్తం.
అవును.
మొదట్లో చెప్పింది అది.
జొన్నలు కానీ శనగలు కానీ, గతంలో శనగల కొనుగోలు కేంద్రం ఉన్నప్పుడు మాకు అక్కడ మార్కెట్ యార్డ్లో ఏం సంబంధం ఉండకుండా కానీ విలేజ్ సర్పంచ్ అని చెప్పేసి ఏమైనా ఇబ్బందులు ఉన్నా అని పోయినాం.
హ్మ్.
చాలామందికి అప్పుడు తొగాలు శనగలు కొన్నప్పుడు నేను లారీలు అన్నీ ఆగిపోయినాయి, ట్రాక్టర్ లారీలు ఆగిపోతే ఇట్లా ఒక 2 రోజులు వంటలు చేసి పెట్టినాం.
హ్మ్.
తెలుసు పబ్లిక్ ఇక్కడనే, అంటే స్వచ్ఛందంగా.
ఇక్కడనే. ఇక్కడనే. ఆ! హ్మ్. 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 హ్మ్.
అక్కడ వాటర్ సోర్సెస్ ఏది లేదు, కానీ ఆకలి ఉన్నారు వాళ్ళు. వర్క్ అయిపోతుంది అనుకున్నారు కానీ కాలేదు. 2 రోజులు అట్లనే అన్నారు. అంటే వంట చేసి ఇట్లా పెట్టినాం మేము అట్లా వ్యక్తిగతంగా.
హ్మ్. వ్యక్తిగతంగా ఆలోచించడం జరిగింది. అవును.
ఇంకో విషయం ఏంటంటే ప్రధానమైనది, మా విలేజ్లో గతంలో చాలామందికి పేదవాళ్ళకు అసైన్మెంట్ భూములు ఉండే.
హ్మ్.
2018లో ధరణి వచ్చిన తర్వాత గతంలో పాత బుక్కులకు అందరికీ ఉన్నాయి వాస్తవంగా.
హ్మ్.
అప్పుడు ఏదైతే మత పాత ఉన్నటువంటి పాత లీడర్లు ఏం చేశారంటే బీద వాళ్ళే కట్ చేసి వాళ్ళ ఫ్యామిలీలలో వాళ్ళ ఒక్కళ్ళ పేరు మీద కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళని కట్ చేసి వీళ్ళ పేరు మీద ఎక్కించుకోరు ల్యాండ్ మొత్తం.
ల్యాండ్ మొత్తమా?
అయితే అసైన్మెంట్ ల్యాండ్లో మొత్తం ఒక 5-6 నంబర్లు ఉంటాయి, చాలా ల్యాండ్ ఎక్కువ సర్వే నంబర్లు.
హ్మ్. హ్మ్.
ఆ సర్వే నంబర్లలో గతంలో నుంచి చాలా రోజుల నుంచి కబ్జాలు ఉన్నా కానీ వాళ్ళకి పట్టలేవు ఇప్పటికీ. కానీ గత పాలకులకు ఉన్నాయి, భూములు లేకున్నా వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళకు రైతు బంధు ద్వారా చాలా బెనిఫిట్ అవుతుంది ఇప్పుడు వాళ్ళకు.
వాళ్ళకే అంటే వీళ్ళకి పేరు లేదు వీళ్ళది.
లేదు.
ఆ!
అయితే యాక్చువల్గా కొంతమంది ఉన్నారు ఇప్పుడు లీడర్లు ఎంతమంది, ఒక 7-10 మంది ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఇంట్లో ఒక 7-10 ఎకరాలు ఉంది.
హ్మ్.
కానీ గరీబ్ వాళ్ళ ఇంట్లో ఉన్న 2 ఎకరాలు ఇట్లా లేకుండా అయిపోయింది వాళ్ళకి.
అంటే మీరు మొన్న చేయించలేదా వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనేది?
అది ఏమైందంటే ఆ నంబర్ కాల్ చూపిస్తేనే వస్తుంది. అందులో ఇట్లా ఎవరున్నారు, వాళ్ళ వ్యక్తులు ఉన్నారు. భూమి కొంతమంది కట్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళు.
అవకాశం ఉండే గదా! మొన్న 10 ఏళ్ళు కదా!
నేను ఆ 10-20 మంది వాళ్ళు డైరెక్ట్ వస్తే కలెక్టరేట్కి పోయి చేసి అది దాన్ని మొత్తం అది ఆ నంబర్ను బీఫామ్లో పెట్టేసి సర్వే చేసి చేయాలి.
ఆ!
మరి వాళ్ళకి చాలాసార్లు చెప్పినాం, కానీ అందరు కొంతమంది భయపడి రాలేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందులో వాళ్ళే ఉండే కొంతమంది.
హ్మ్.
వాళ్ళు ఏమైందంటే వాళ్ళే వాళ్ళు రెచ్చగొట్టారు కొంతమంది, అయినా రాలేరు వాళ్ళు. రమ్మనండి వస్తే చేపిస్తామని చెప్పేసాం, కానీ ఇంకా కాలేదు, అంతే పెండింగ్ ఉన్నది.
ఇప్పుడు పరిష్కారం అయిందా? అంతే పెండింగ్‌లో ఉందా?
ఇప్పుడు వచ్చినటువంటి మా ఎమ్మెల్యే, ఇప్పుడు నూతన ఎమ్మెల్యే గారు ఏమంటారు అంటే ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అసైన్ భూములు కబ్జాలు చేసిరో వాళ్ళందరికీ లాక్కోవాలని చెప్పారు కదా.
మరి ప్రభుత్వం ఉన్నప్పుడే చేసుకోలేక ఆ! హ్మ్.
మా రాపర్తి గ్రామంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో పాలించినట్టు అప్పటికే కబ్జాలు చేసిరు వాళ్ళంతా, అంటే పట్టలు.
అప్పుడు ఎవరు లాక్కున్నారు? ఎవరు లాక్కున్నారు? ఎవరు లాక్కున్నారు అప్పుడు?
సార్ మొన్న ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే, ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఏమంటున్నంటే అక్కడక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కబ్జాలు చేసినటువంటి అసైన్ భూములను గుంజుకోవాలంటారు కదా.
ఓకే. హ్మ్. గుంజుకోవాలి. అవును.
మా విలేజ్లో ఇట్లా మేమేమంటున్నామంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తులపైనే ఉన్నది, వాళ్ళకి ఇప్పించాలి, గరీబ్ వాళ్ళకి ఇప్పించాలని మేము ఆ ఎమ్మెల్యే గారికి ఇట్లా కోరుతున్నాం.
ఓహో! ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు కబ్జా చేశారు కాంగ్రెస్ అన్నారు మీరు?
మేము వాళ్ళు 2018 కన్నా అప్పుడు ధరణి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ హయాంలోనే వీళ్ళు ఉన్నది.
బీఆర్ఎస్. ఆహా! ఓకే. ఓకే.
అప్పుడు మేము లేము. యాక్చువల్గా మేము 2018 ఈ ఎలక్షన్ వచ్చినాం, 19 ఎలక్షన్లు వచ్చినాం.
హ్మ్.
వాళ్ళు అంతకుముందు నుంచి అక్కడిక్కడ తిరిగిన వాళ్ళు వాళ్ళంతా పార్టీలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు భూపాల్ రెడ్డి దగ్గరికి వచ్చారు, మరి అక్కడ ఇక్కడ తిరుగుకుంటేనే వాళ్ళు అంత పెత్తనం చలాయించారు అప్పుడు మా విలేజ్లో.
మరి దీని పరిష్కారం ఎట్లా కోరుకుంటున్నారు మీరు? ఎవరిని అప్రోచ్ అవుతారు?
ఇప్పుడు గౌరవ గెలిచినటువంటి ఎమ్మెల్యే ఏమంటుండు, ఎవరిపైన ఇట్లా అసైన్ భూములు అన్యాయంగా ఉండద్దు అంటుండు. వాళ్ళను మేము ఎమ్మెల్యే గారికి 100% సహకరిస్తాం. అలాంటి పని చేస్తే మా విలేజ్కు మేము అద్భుతంగా సార్ని ఇట్లా గౌరవిస్తాం, పేదలకు న్యాయం జరుగుతుందని మేము కోరుతున్నాం.
ఇది రాపర్తి సర్పంచ్ శ్రావణ్ కుమార్ చెప్తున్నటువంటిది. ఇక్కడ గతంలో ఆ రాజకీయ అనుభవంలో కానీ రాజకీయం కానీ ఏం లేదు. కొత్త యూత్ సహకారంతో యూత్ ప్రభుత్వం మార్చాలి, అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారం మార్చాలి, గ్రామానికి కొన్ని సేవా కార్యక్రమాలు చేసుకోవాలి, అవసరమైనటువంటి అభివృద్ధి చేసుకోవాలి ఆలోచనతో యూత్ అంతటి నిర్ణయంతో వారిని సర్పంచ్గా తీసుకోవడం అనేది జరిగింది. ఆ రకంగా వాళ్ళకు కూడా ఆలోచన మేరకు, యూత్ అందరి ఆలోచన మేరకు వాళ్ళు సర్పంచ్గా ఇక్కడ విజయం సాధించి, అంటే బీఆర్ఎస్ పార్టీగా విజయం సాధించారు. దాంతోనే గతంలో అభివృద్ధి చేయనటువంటిది, గత పాలకులు చేసిన నిర్లక్ష్యం లాంటి వీళ్ళు సర్పంచ్ అయిన తర్వాత ఆ అభివృద్ధిని అంతా రిటర్న్ తీసుకురావడం, అంటే వాళ్ళు చేసిన మోసాన్ని అంతా వీళ్ళు అభివృద్ధిని రిటర్న్ తీసుకురావడం అనేది జరిగింది. ఈ 5 ఏళ్లలో 2 ఏళ్ళు కరోనాకే పోయింది, ఆ 3 ఏళ్ళు మాత్రమే అభివృద్ధి, ఇంత 3 ఏళ్ల కాలంలోనే ఈ రకంగా అభివృద్ధి జరిగింది. ఇంకోసారి ప్రజలు అవకాశం ఇస్తే అవకాశం ఇస్తారు, మేమే గెలుస్తాము. ఆ రకంగా యూత్ కూడా ఫస్ట్ ఏ రకంగా అయితే ఒక గట్టి నిర్ణయంతో ఉన్నారో గెలవడం కోసం అనేది, ఇప్పుడు కూడా అదే చైతన్యంతో ఉన్నారు అని చెప్తున్నారు. సరే చూద్దాం, మళ్ళీ అవకాశం వస్తే ఇంకే రకంగా అభివృద్ధి చేస్తారు, అప్పటి వరకు వేచి చూద్దాం. కెమెరామెన్ సీనుతో ప్రవీణ్ కుమార్, నారాయణ.